గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవ మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః. Bramha Bhakti Tv ఛానల్కి స్వాగతం. ఈరోజు కోదండ Ramaswamy దేవాలయం చూపించబోతున్నా మీకు. ఈ దేవాలయము గుంతకల్ ఊర్లో నడి ఊర్లో ఉంది. ఇది ఈ దేవాలయం చాలా సంవత్సరాల క్రితమే పురాతనమైన దేవాలయం. ఈ దేవాలయానికి చాలామంది భక్తాదులు కూడా వస్తూ ఉంటారు. ఇది గోపురంలో ఉన్నటువంటి కొన్ని విగ్రహాలు శిథిలమైంటే మళ్ళీ దీన్ని పునర్నిర్మాణము చేసి విగ్రహాలను పైన ఉండే విగ్రహాలన్నీ కొత్తగా తయారు చేసి అన్నీ ఉంచారు. ఈ గుడి ప్రాంగణంలో అనేకమైనటువంటి దేవతల విగ్రహాలు కూడా పెయింటింగ్ కూడా ఇక్కడ వేశారు. అలాగే మనకి ఈ గుడి వెనక భాగంలో కూడా మరి రాగి చెట్టు కూడా ఇక్కడ స్వామివారిది రాగి చెట్టు కూడా ఇక్కడ ఉంది. అలాగే ఆ రాగి చెట్టు కింద కూడా మన నాగప్పల కట్ట కూడా ఉంది. ఆ నాగప్పల కట్ట ఇక్కడ ప్రతినిత్యము వచ్చి మరి ప్రదక్షిణలు చేసి అలాగే ఆ యొక్క భక్తులు ప్రతిరోజు ఈ నాగప్పల చుట్టూ ఈ స్వామి సత్యనారాయణ స్వామి చెట్టు ఈ స్వామి చెట్టు చుట్టూ కూడా తిరుగుతూ ఉంటారు. ఇక్కడ నాగప్పల పూజలు కూడా చేస్తూ ఉంటారు గుడి వెనక భాగంలో. ఇక్కడ చాలా చాలా పెద్దగా ఉంది ఈ చెట్టు. ఈ చెట్టు కిందనే ఈ విగ్రహాలు ప్రతిష్ఠించినారు. ఇక్కడ ఈ స్వామి వారిని కూడా మనము ఈ నాగప్పల స్వామిని కూడా మనం దర్శించుకోవచ్చు. అలాగే గుడి వెనక భాగంలో వరాహదేవుడు స్వామివారు విగ్రహం కూడా ఇక్కడ వెనక భాగంలో పెట్టారు. వరాహదేవి వరాహదేవుడు కూడా వాళ్ళ విగ్రహాలు కూడా ఇక్కడ వెనక భాగంలో ఉన్నాయి. అలాగే కుడి భాగంలో ఇక్కడ విష్ణువు విగ్రహం కూడా ఇక్కడ ఇటువైపు కుడివైపు ఉండే విగ్రహం గుడికి కుడివైపు గర్భగుడికి విష్ణు అవతారంలో ఉన్నటువంటి విగ్రహాన్ని కూడా ఇక్కడ తయారు చేశారు. అలాగే పైన లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం పైన గోపురం పైన లక్ష్మీ నరసింహస్వామి విగ్రహం కూడా, అమ్మవారి లక్ష్మీదేవిని విగ్రహాన్ని కూడా ఇద్దరు లక్ష్మీ నరసింహస్వామి రెండు విగ్రహాలను కూడా ఇక్కడ తయారు చేసి ఇటువైపు తయారు చేశారు.
ఈ ఎడమవైపు మనము ఈ చుట్టూ డిజైన్ కూడా చాలా అందంగా చేశారు ఈ గుడికి. అలాగే మళ్ళీ ఎడమ వైపు ఉండే గర్భగుడికి ఎడమ వైపు ఉండే విగ్రహాలను చూస్తే ఇక్కడ కృష్ణుడు అవతారంలో కృష్ణుడు మరి ఆయన ఒక పక్క విల్లు కృష్ణుడు, పైన ఇంకొక విగ్రహం కూడా ఉంది, అది కూడా వరాహదేవుందే. ఇక్కడ కూడా వరాహదేవుని పెట్టారు. ఈ సైడు ఇటు సైడు పడమటి వైపు గుడి వెనకాల పడమటి వైపు ఆంజనేయ స్వామి పంచముఖ ఆంజనేయ స్వామి విగ్రహాన్ని కూడా తయారు చేసి ఇక్కడ స్వామివారిని అద్భుతంగా తయారు చేశారు విగ్రహాన్ని. మీరు ఎప్పుడైనా మన గుంటకల్కు వస్తే ఈ యొక్క గుడిని గుడిని దర్శించండి. ఈ గుడి చాలా అద్భుతంగా పెయింటింగ్ అయితే చాలా అద్భుతంగా చేశారు. ఈ ఎడమవైపు ఆలయం సైడ్ భాగాన సత్యనారాయణ స్వామి సత్యనారాయణ స్వామి విగ్రహాలు, పక్కన ఉండే ఋషులు, మళ్ళీ వీళ్ళందరినీ కూడా ఇటువైపు తయారు చేసి ఇక్కడ ఇటువైపు విగ్రహాలను తయారు చేశారు. అలాగే ప్రతి సంవత్సరము రాముడి దేవాలయంలో తొమ్మిది రోజులు శ్రీరామనవమి పండుగ సందర్భంగా ప్రతి సంవత్సరము శ్రీరామనవమికి తొమ్మిది రోజులు ఇక్కడ పూజలు ఘనంగా నిర్వహిస్తారు. అలాగే తొమ్మిది రోజుల తర్వాత ఊరి మాడవీధిలో ఊరేగింపు విగ్రహాలని రాముడు, లక్ష్మణుడు, సీతాదేవి, ఆంజనేయ స్వామి విగ్రహాలను ఊరే ఊరేగింపుతో మరి ఊరి మాడల్లో ఊరేగింపు ఘనంగా నిర్వహిస్తారు. ఈ రాముడి యొక్క దేవాలయం చాలా ప్రాచీనమైన దేవాలయం. ఇది ఒక చరిత్ర కలిగిన దేవాలయము. అలాగే రాముడు వెదుట ఆంజనేయ స్వామి విగ్రహం కూడా ఇక్కడ ఉంచారు. విగ్రహం కూడా చాలా బాగుంది. స్వామివారిని ఆంజనేయ స్వామి లేచి వచ్చినట్టుగా మనకి ఇక్కడ దర్శనమిస్తాడు. స్వామివారి గుడి ఎదుట స్వామివారిని రాముణ్ణి నమస్కరించుకుంటూ నిలబడిన ఆంజనేయ స్వామి విగ్రహం ఇక్కడ ఉంది.
అలాగే ఈ ధ్వజస్తంభము వెనక భాగంలో ఈ విగ్రహాన్ని పెట్టి ఇక్కడ చిన్న మందిరం లాగా తయారు చేసి ఇక్కడ ఉంచారు. ఉత్తరం భాగంలో ఇది ఈ ద్వారం మనకి తెలుసు కదా, వైకుంఠ ఏకాదశి రోజు ఆ ద్వారాన్ని తెరుస్తారు. ఈ శిలాశాసనం కూడా ఇక్కడ ఈ దేవాలయము మరి నిర్మించినప్పుడు ఇక్కడ ఓపెనింగ్ రోజు ఈ శిలాశాసనం కూడా పెట్టారు. ముందు వైపులో కూడా స్వామివారి విగ్రహాలు, రాముడు, సీతా, లక్ష్మణుడు, పరమేశ్వరుడు, బ్రహ్మ అందరూ దేవతలందరూ ఆయనని ఆ రాముణ్ణి ఆశీర్వదించే విధంగా ఇక్కడ విగ్రహాలు తయారు చేశారు. ఈ ప్రాంగణంలో విశాలంగా ఉండే ఈ ప్రాంగణంలో కూడా ప్రతిరోజు భక్తులు వచ్చి ఇక్కడ స్వామివారిని దర్శించి వెళ్తూ ఉంటారు. ఇది వచ్చేసి వైకుంఠ ఏకాదశి రోజు తెరిచే ఉత్తరం వైపు ఉండే ద్వారము. దానిపైన రాముడు, సీత, లక్ష్మణుడు విగ్రహాలు కూడా, అలాగే గరుడ వాహనుడు, పక్కన ఆంజనేయ స్వామి విగ్రహాలు కూడా ఇక్కడ తయారు చేసి మళ్ళీ ఇక్కడ పెయింటింగ్ కూడా చాలా బాగా చేశారు. ఈ గుడి పైన ఉండే భాగంలో మళ్ళీ కలికి భగవానుడు, బుద్ధుడు, అలాగే పక్కన ఇంకా కొన్ని విగ్రహాలు కూడా తయారు చేసి అద్భుతంగా పెయింటింగ్ చేయ చేసి చేశారు ఇక్కడ. ఈ దేవాలయం మొత్తము రాతితో అప్పట్లో నిర్మించారు. ఈ గుడి చాలా అద్భుతంగా కట్టారు. కాకపోతే ఏమంటే అప్పట్లో పురాతనమైన దేవాలయం కాబట్టి అది రాను రాను చాలా పాతబడింది కాబట్టి మళ్ళీ దాన్ని పునర్నిర్మాణము చేపట్టి అద్భుతంగా ఈ దేవాలయాన్ని తీర్చిదిద్దారు. చాలా అద్భుతంగా ఉంది. ఈ దేవాలయం చుట్టూ స్థలం కూడా బాగా విస్తీర్ణం చాలా బాగుంది. ఈ గుడి గోపురంలో ఉండే విగ్రహాలు కూడా చాలా అద్భుతంగా ఈ దేవాలయానికి లేచొచ్చే విధంగా ప్రాణం పోశారు ఈ విగ్రహాలకు కూడా. మీరు ఎప్పుడైనా ఫ్రెండ్స్ ఇక్కడ వచ్చినప్పుడు ఈ దేవాలయంలో ఉండే రాముడు, సీతాదేవి, లక్ష్మణుడు, ఆంజనేయ స్వామిని దర్శించి ఆయన ఆశీర్వాదం తీసుకోండి. రామబాణము కన్నా రామనామం గొప్పది అని ఆంజనేయ స్వామి రామాంజనేయ యుద్ధంలో నిరూపించాడు. ఆ రాముని నామము మనం ఎప్పుడైతే స్మరిస్తూ ఉంటామో మనకి సకల కష్టాలు తొలగిపోయి మనకు అష్ట ఐశ్వర్యాలు కలుగుతాయని పెద్దల మాట. మనము వీలైనంత వరకు ఆ రామనామాన్ని జపిద్దాం, ఆ రాముని ఆశీస్సులు పొందుదాం. అలాగే Bramha Bhakti Tv ప్రేక్షకులందరికీ గోవిందమాంబ వీరబ్రహ్మేంద్ర స్వామి ఆశీస్సులు ఎల్లవేళలా ఆయు ఆరోగ్యాలతో సుఖంగా ఉండాలని ఆ వీరబ్రహ్మేంద్ర స్వామిని కోరుకుంటూ స్వస్తి.